ఈ ప్రపంచంలో ఎవరైనా పర్ఫెక్ట్ వ్యక్తి ఎవరైనా ఉన్నారా? అన్ని రకాలుగా, ఆస్తిపరంగా, ఆత్మీయంగా, లేకపోతే ఇతరులకు సహాయం చేసే విధానంలో, దయ చూపించే విధానంలో మిస్టర్ పర్ఫెక్ట్ని ఎక్కడైనా మనం కనుగొనగలమా? ఎనిమిది వందల కోట్ల మంది ప్రపంచ జనాభాలో అన్ని రకాలుగా పర్ఫెక్ట్ పర్సన్ ఇతనే అండి అని చెప్పి ఏదైనా ఒక కొలమానం ఉందా? కొలబద్ద ఉందా? ఒక నియమ నిబంధనలు ఏమైనా ఉన్నాయా? నాకు పర్ఫెక్ట్ వ్యక్తి కావాలి అని చెప్పి చాలామంది ఒక ఆలోచన, కోరిక. పెళ్లి చేసుకునేటప్పుడు, స్నేహించేటప్పుడు మంచి వ్యక్తి కావాలి సార్, పర్ఫెక్ట్ వ్యక్తి కావాలండి, అన్ని రకాలుగా సరైనటువంటి వ్యక్తి కావాలి అని చెప్పి ఆలోచిస్తుంటారు. కానీ ప్రపంచంలో ఎక్కడా కూడా పర్ఫెక్ట్ వ్యక్తి అనబడేటువంటి వారు ఎక్కడా కూడా ఉండరు. ప్రతి వ్యక్తిలో కూడా బలహీనతలు ఉంటాయి. ప్రతి వ్యక్తిలో కూడా ఏదో ఒక లోపము అనేది ఉంటుంది. ఆస్తి ఉంటే అందం ఉండదు, అందం ఉంటే ఆస్తి ఉండదు. నీవు కోరుకున్నటువంటి గుణగణాలు అన్ని కోణాలలో అన్ని రకాలుగా ఆ వ్యక్తిలో నీకు కనబడకపోవచ్చు. కానీ మానవులుగా మనం చేయాల్సింది ఏంటి అని అంటే, ఇతర వ్యక్తుల్లో ఉన్నటువంటి బలహీనతల్ని బట్టి మనలో సర్దుబాటు తత్వం ఉండాలి, అడ్జస్ట్మెంట్ మెంటాలిటీ ఉండాలి. అడ్జస్ట్మెంట్ అనేది లేకపోతే ఇతర వ్యక్తుల నుంచి పర్ఫెక్షన్ మనం ఆశిస్తే మనలో నిరాశ వస్తుంది. ఆ వ్యక్తి నేను కోరుకున్నట్లుగా ఎందుకు ప్రవర్తించలేకపోయాడు, నేను కోరుకున్నట్లుగా ఎలా వ్యవహరించలేకపోయాడు అని చెప్పి కోపం వస్తుంది. కొన్నిసార్లు ద్వేషభావము, శత్రుభావం కూడా రావచ్చు. అలా కాకుండా ఆ వ్యక్తిలో ఉన్నటువంటి గుణగణాలని మనం గౌరవిస్తూనే, రెస్పెక్ట్ చేస్తూనే, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ బంధం నిలబడాలి అని అంటే సర్దుబాటు తత్వం ఉండాలి. అందును బట్టి మనలో పరిపక్వతతో కూడినటువంటి మనస్సు కావాలి, ఒక మెచ్యూర్డ్ మైండ్ కావాలి. అలా కాకుండా పర్ఫెక్ట్గా ఉండాలండి, అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉండాలి అని అంటే మిత్రమా, ఈ ప్రపంచంలో నీకు ఎవ్వరూ కూడా దొరకరు. మనలో పర్ఫెక్షన్ ఉందా? లేదు. మనలో పర్ఫెక్షన్ లేకుండా ఇతర వ్యక్తులలో పర్ఫెక్షన్ ఎలా ఆశిస్తాం, ఎలా కోరుకుంటాం? నో, అలా ఉండటానికి వీల్లేదు. బహుశా ఇతర వ్యక్తుల్లో ఉన్నటువంటి లోపాలని, బలహీనతలని బట్టి మనం కొన్నిసార్లు అడ్జస్ట్ అయితేనే ఈ లోకంలో బంధాలు బలపడతాయి, స్నేహాలు చిగురిస్తాయి. విషయాన్ని గమనించి ముందుకు సాగాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.